హాయ్ అండి, అందరూ అడుగుతున్నారు లక్ష్మి నీ గార్డెన్లో పూలు అన్నీ ఎంత మంచిగా ఎలా వస్తున్నాయని. దానికోసం నేను ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్ ఎప్పుడు చేస్తూ ఉంటానండి. అది 1 కేజీ బెల్లము, 1 కేజీ ఏమైనా వేస్ట్ ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకొని ఈ విధంగా రెండు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ బాగా కలపాలి, వాటిని మాత్రము అలాగే వేసేయకూడదు. ఏమన్నా గట్టిగా ఉన్నా కూడా అవి తీసేసుకొని మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని మనము ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీన్ని వచ్చి ఒక డబ్బాలో చేశాను. చేసిన తర్వాత నేను బాటిల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను చూడండి. ఇది ఒక 10 డేస్ వదిలేసి మనము 1 లీటర్ వాటర్కి 10 ml dilute చేసుకొని మొక్కలకి స్ప్రే చేసినా కానీ లేదంటే సాయిల్లో పోసినా కానీ మొక్కలు చాలా గ్రోత్ బాగా వస్తుంది. అగైన్ పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.